ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే పలు జాతీయ మీడియా సంస్థలు సర్వే చేసి ఏపీలో నెగ్గేదెవరో తేల్చాయి. అయితే తాజాగా కార్పొరేట్ చాణక్య ఏపీ ఎన్నికలపై సర్వే చేసి ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో తేల్చింది. మార్చి 15, ఏప్రిల్ 5 మధ్య 175 నియోజకవర్గాల్లో కార్పొరేట్ చాణక్య సర్వే నిర్వహించిందని చెప్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో 2% పైగా ఓటర్ల అభిప్రాయాలు కార్పొరేట్ చాణక్య తీసుకుందనేటువంటి మాట వినిపిస్తోంది. ప్రభుత్వ పథకాలు ఎలా ఉన్నాయి, tdp కి ఎన్ని సీట్లు, వైకాపాకి ఎన్ని సీట్లు, జనసేనకి ఎన్ని సీట్లు అనేది చాణక్య తేల్చింది. కార్పొరేట్ చాణక్య సర్వేలో tdp కి 110 సీట్లు, వైకాపాకి 71, జనసేనకి 3 ఇచ్చింది. అధికార తెలుగుదేశం పార్టీ మరోసారి అధికారంలోకి రాబోతోందని, పలు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు సమర్థవంతంగా అమలు చేసి ఎమ్మెల్యేలపై ఉన్న వ్యతిరేకతను తట్టుకుని ఎన్నికల్లో గెలవబోతోందని కార్పొరేట్ చాణక్య అనే సంస్థ తన సర్వేలో పేర్కొంది. ఈ ఎన్నికల్లో అధికార tdp కి 101 సీట్లు వస్తాయని, ప్రతిపక్ష వైకాపాకి 71 సీట్లు, జనసేనకి 3 సీట్లు వస్తాయని పేర్కొంది. జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 సీట్లు ఉంటే tdp కి 5, వైకాపాకి 5 వస్తాయని పేర్కొంది. విజయనగరం tdp కి 5, వైకాపాకి 4 వస్తాయని తెలిపింది. విశాఖపట్నం 15లో tdp కి 9, వైకాపాకి 5, జనసేనకు 1. మొత్తం ఉత్తరాంధ్రలో 34 సీట్లు ఉంటే ఇక్కడ అధికార tdp కి 19, ప్రతిపక్ష వైకాపా 14, కొత్త పార్టీ జనసేనకి సీట్లు రాబోతున్నది సర్వే పేర్కొంది. అయితే కోస్తాంధ్రలో tdp హవా నడుస్తోంది. తూర్పుగోదావరి జిల్లాలో 19 సీట్లు ఉంటే tdp కి 13, వైకాపాకి 6 వస్తాయని పేర్కొంది. జనసేన ఇక్కడ భారీగా సీట్లు గెలుచుకుంటుందని భావించగా ఆ పార్టీ ఇక్కడ ఖాతా కూడా తెరవదని స్పష్టం చేసింది సర్వే. పశ్చిమ గోదావరి జిల్లాలో 15లో tdp కి 10, వైకాపాకి 3, జనసేనకు 2 వస్తాయని, కృష్ణాలో tdp కి 9, వైకాపాకి 7 వస్తాయని సర్వే తెలిపింది. గుంటూరు జిల్లాలో 17 సీట్లు ఉంటే tdp కి 11, వైకాపాకి 6 సీట్లు వస్తాయని స్పష్టం చేసింది. ప్రకాశం జిల్లా 12 ఉంటే tdp కి 7, వైకాపాకి 5, నెల్లూరు జిల్లాలో 10 ఉంటే tdp కి 2, వైకాపాకి 8 వస్తాయని సర్వే పేర్కొంది. కోస్తాంధ్రలో మొత్తం 89 సీట్లు ఉంటే tdp కి 52, వైకాపాకి 34, జనసేనకి 2 సీట్లు వస్తాయని పేర్కొంది. రాయలసీమలో కూడా tdp దే ఆధిక్యం అని సర్వే చెప్తోంది. రాయలసీమలో 4 జిల్లాలు ఉంటే కడప తప్ప మిగతా 3 జిల్లాల్లోనూ tdp దే ఆధిక్యం సాధించనుందని చెప్తున్నారు. కడపలో 10 సీట్లలో ఇక్కడ tdp కి 2, వైకాపాకి 8 రాబోతున్నాయట. కర్నూలులో పరిస్థితి tdp కి 7, వైకాపాకి 7, చిత్తూరులో పరిస్థితి tdp కి 10, వైకాపాకి 4 వస్తాయని, అనంతపురం జిల్లాలో tdp కి 11, వైకాపాకి 3 సీట్లు రానున్నాయని సర్వే చెప్తోంది.